అది 1923వ సంవత్సరం. కొందరు భక్తులు రమణాశ్రమానికి వచ్చి మహర్షి వారిని ఇలా ప్రశ్నించారు. భగవాన్, ఆశ్రమంలో దొంగలు ప్రవేశించి సాధువులను మిమ్మలను కొట్టి వెళ్లారని విన్నాం. దొంగల బారి నుంచి మిమ్మల్ని మీరు ఎందుకు రక్షించుకోలేకపోయారు అని అడిగారు. మహర్షి వారు నవ్వుతూ ఇలా సమాధానమిచ్చారు. విశ్వామిత్రాది మహర్షులు తలుచుకుంటే వేరొక విశ్వాన్నే సృష్టింపగల సమర్థులు. విశ్వామిత్రులు ఉన్న సమయంలోనే రావణాసురుడు ఉన్నాడు. మహర్షులకే కాక సీతారాములకు కూడా అత్యంత బాధ కలిగించాడు రావణాసురుడు. విశ్వామిత్రులు తమ తపశ్శక్తితో రావణాసురుణ్ణి ఎందుకు నాశనం చేయలేకపోయారు? గొప్ప తపశ్శక్తి ఉండి కూడా విశ్వామిత్రులంతటి వారు ఎందుకు ఊరక ఉన్నారు? కానీ ఈ విషయాలన్నీ వారికి తెలుసు. అవి అన్నీ అలా జరుగుతూ పోతాయని వారికి ఎరుకే. ఈ విషయాలన్నీ వారి మనసుల్లో హత్తుకునేవి కావు. ప్రళయం కూడా వారికి ఓ కల మాదిరిగా తోస్తుంది. వారు ఈ విషయాలన్నీ లెక్క చేయరు అని సమాధానమిచ్చారు.